ప్రముఖులైన విఐపీలు అంటే విఐపీలు అంటే ఇందులో అధికారులు, కీలక రాజకీయ నేతలు, అంటే మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, అలాగే ఇప్పుడు మొన్న మధ్యన పోసాని కృష్ణమురళి వెళ్ళారు, ఆయన కూడా విఐపి. అంటే ఇలాంటి వాళ్ళందరికీ విఐపి హోదా ఇస్తారు. మళ్ళీ వాళ్ళకి కోర్టు అనుమతితో ఇంటి భోజనం కానీ, అలాగే వాళ్ళకి మంచం అవసరమైతే మంచం, ఎప్పటికప్పుడు వైద్య పరీక్షలు, ఇలాగా బ్యారక్ మార్చాలన్న కోర్టు అనుమతితో అవి కూడా వస్తూ ఉంటాయి. వాళ్ళు కోర్టును అడగచ్చు, కోర్టు అనుమతితో అవన్నీ కూడా ఆ సౌకర్యాలు, ఆ ఫెసిలిటీస్ అన్నీ కూడా పొందొచ్చు. అయితే కోర్టుకు వెళ్ళిన వాళ్ళు అంటే మన పోసాని చూస్తే పోసాని కృష్ణమురళి గారు ఎలా వెళ్ళారు, బయటికి ఎలా వచ్చారు అనేది, అంటే మెంటల్గానే ఎలాగా వీక్ అయిపోతారు, అలాగే ఫిజికల్గా కూడా వీక్ అయిపోతున్నారు, సరిగ్గా నడవలేని పరిస్థితి. అంటే మరి లోపల ఎలా ఉంటాయి ఫెసిలిటీస్ ఏంటి, బయటలాగా ఆరోగ్యంగా పొద్దున్న లేచి యోగాలు, ఎక్సర్సైజ్లు ఇవన్నీ చేసుకునే అవకాశం ఉంటుందా అంటే మరి విఐపీల ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? ఒక బ్యారక్, ఆ బ్యారక్ చుట్టూ ప్రత్యేకంగా కొంత వీళ్ళ కోసం ఒక భద్రతా బలగాలు, ఆ వైపుకి ఎవరిని రానివ్వరు, స్పెషల్గా ఉంటారు. మొన్న మధ్యన వల్లభనేని వంశీ అదే కదా, నన్ను అందరితో పాటు ఖైదీలతో ఉంచండి, సెపరేట్గా ఉంచొద్దని చెప్పి ఆయన కోర్టుకు కూడా విజ్ఞప్తి చేసుకున్నారు. అయితే తర్వాత ఆయన ఓకే బెయిల్ మీద పోసాని బయటకు వచ్చారు, వల్లభనేని ఇంకా రాలేదనుకోండి. అయితే ఆయన వచ్చిన తీరు చూస్తే మొత్తం సిక్ అయిపోయాడు ఆయన మనిషి. ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడు అంటే మొత్తం వీక్ అయిపోయి ఏదో తీవ్ర అనారోగ్యం, ఒక దీర్ఘకాలిక డిసీజెస్ ఏమన్నా వచ్చేసినాయేమో అన్నట్టుగా ఆయన మొత్తం వీక్ అయిపోయారు. అంటే జైల్లో ఏం జరుగుతోంది, మానసికంగా ఏమన్నా ఆయన హింసకు గురవుతున్నారా జైలుకి వెళ్ళిన వాళ్ళు, లేదంటే శారీరక హింస ఏమన్నా అనుభవిస్తున్నారా, అది చెప్పలేము లోపల ఏం జరుగుతుంది అనేది ఆ జైలర్లే, జైలు అధికారులు మాత్రం విడుదల. అయితే ఇప్పుడు తాజాగా పిఎస్ఆర్ ఆంజనేయులు గారు, ఈయన ఒక ఐపీఎస్ అధికారి. అయితే వాస్తవానికి మిగిలిన వాళ్ళ సంగతి ఎలా ఉంది, ఈయన ఐపీఎస్ అధికారి కాబట్టి జైల్లో ఎలా ఉంటుందో ఈయనకు తెలుసు, ఎలాంటి ట్రీట్మెంట్లు ఇస్తారో కూడా ఈయన తెలుసు. ఆ పివి సునీల్ కానీ ఇంతకుముందు ఈయన కానీ, ఎందుకంటే ఈయన ఇంటెలిజెన్స్ చీఫ్గా కూడా పనిచేశారు. అయితే అలాగని చెప్పి ఈయన దగ్గర కూడా సేమ్ వాళ్ళకిలాగా సేమ్ ట్రీట్మెంట్ తీసుకుంటారంటే చెప్పలేం. అది పై అధికారుల ఒత్తిడి మీద లేదంటే ప్రభుత్వ ఒత్తిడి మీద ఆధారపడి ఉండొచ్చు మేబీ, అది కూడా కన్ఫర్మ్గా చెప్పలేం, ఎందుకంటే మనం అక్కడికి వెళ్ళి చూడలేదు కాబట్టి. కానీ జైలుకి వెళ్ళిన తర్వాత వీళ్ళు వీక్ అయిపోతున్నారు. పోలీస్ కస్టడీలో ఉన్న తర్వాత వీళ్ళు ఆరోగ్యపరంగా కొన్ని డిసీజులు వచ్చేస్తున్నాయా లేదంటే మానసిక హింస అనుభవిస్తున్నారు. ఎందుకంటే పిఎస్ఆర్ ఆంజనేయులు మానసికంగా స్ట్రాంగ్గానే ఉంటారు మిగిలిన వాళ్ళ బాట ఎలా ఉన్నా, ఎందుకంటే ఆయన ఒక ఐపీఎస్ అధికారి. పైగా ఆయన ఆయన దగ్గరికి సిఐడి అధికారులు వెళ్ళినప్పుడు ఆయన అన్నారట, నాకు తెలుసు మీరు వస్తారని, నన్ను అరెస్ట్ చేస్తారని నేను పది రోజుల క్రితం నుంచి ఎదురు చూస్తున్నాను, మీరు ఎప్పుడు వస్తారా అని. అంటే ఆయన చాలా ధైర్యంగా ఉన్నారు, మనోధైర్యంతో ఉన్నారు ఆయన. అటువంటిప్పుడు ఆయన మానసికంగా వీక్ అవరు. కానీ ఇప్పుడు తాజాగా చెప్తున్నది ఏంటి, పిఎస్ఆర్ ఆంజనేయులకి స్వల్పంగా అస్వస్థత ఏర్పడింది, అందుకని కస్టడీ సిఐడి కస్టడీలోకి తీసుకోలేదు, ఎందుకంటే విచారించట్లేదట తాజాగా నిన్న కూడా. ఎందుకంటే విచారిస్తూ ఉంటే త్వరగా అయిపోద్ది విచారణ, ఆయనకి బెయిల్ ఇచ్చే అవకాశం ఉంటుంది. పోలీస్ కస్టడీలో ఉన్నప్పుడు విచారణ పూర్తి అవ్వకపోతే మళ్ళీ విచారణకి కస్టడీని పొడిగించమని కోర్టు అడుగుతారు, అప్పుడు ఆయన బయటకు వచ్చే అవకాశం ఉండదు. ఇప్పుడు ఇదే కాదంబరి జత్వానీపై అక్రమ కేసు బనాయించిన వేధించిన కేసులో అరెస్ట్ అయ్యే ప్రస్తుతం విజయవాడలోని జిల్లా జైల్లో రిమాండ్లో ఉన్న సీనియర్ ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు స్వల్ప అస్వస్థతకు గురయ్యారని చెప్తున్నారు.
శనివారం రాత్రి ఆయనకి సడన్గా రక్తపోటు అంటే బీపీ పెరగడంతో అనారోగ్యానికి గురయ్యారట. మందులు వేసుకోవడంతో పరిస్థితి కొంత మెరుగుపడింది. జైలు అధికారులు ఆయన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్య పరీక్షలు కూడా చేయించారట. అనంతరం జిల్లా జైలుకు తరలించారు. ఆదివారం నుంచి మంగళవారం వరకు పిఎస్ఆర్ని సిఐడి కస్టడీకి ఇస్తూ న్యాయస్థానం ఇప్పటికే ఉత్తర్వులు ఇచ్చింది. అందులో భాగంగా ఆదివారం ఉదయం పది గంటలకు సిఐడి అధికారులు ఆయన కస్టడీలోకి తీసుకుని విచారించాల్సి ఉంది. అయితే పిఎస్ఆర్కు అస్వస్థత లోనవడంతో ఆయన్ని కస్టడీకి తీసుకోలేదు. అదే దీని వెనకే ఎందుకు తీసుకోలేదు, ఎందుకు విచారించట్లేదు, ఆయన బెయిల్కి అడ్డుపడుతున్నారా అధికారులు అనేదే ఇప్పుడు పెద్ద చర్చ. ఏది ఏమైనా జైలుకు వెళ్ళిన వాళ్ళు అంటే ఇలాగ రాజకీయంగా కేసులు వాళ్ళ మీద పెట్టినప్పుడు వాళ్ళని జైల్లో పెడితే తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంటి, జైల్లో ఏం జరుగుతోంది, ఎందుకు ఇలా అనారోగ్యాల బారిన పడుతున్నారు అనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పెద్ద చర్చ.